పవన్ కళ్యాణ్ చేస్తాం, ఓ లక్ష బడ్జెట్ వస్తాం అనుకుంటున్నాం. వస్తుందో రాదో అని తెలదు కానండి, పవన్ కళ్యాణ్ మాత్రం ఈ గ్రామాలన్నీ పవన్ కళ్యాణే ఉందండి. మంచి మాకు పిఠాపురం కూడా బాగుపడిపోద్దండి. పిఠాపురం దేవస్థానాలు కానీ మా రోడ్లు కానీ అన్నీ బాగుపడతాయి. ఏం చేసినా ఎవ్వరి వల్ల కాదు. మమ్మల్ని ఏం చేస్తారు, మమ్మల్ని చేతులు ఎత్తుకొని చేస్తారు ఎట్టిన మొదలుగడ్డ ఏం చేసినా మేము పవన్ కళ్యాణ్ చేస్తాం. మా గ్రామం అంతా చేస్తారు. నేను బీసీలో మేము ఈ పేట అంతా బీసీలు అన్నీ పవన్ కళ్యాణ్కి వస్తాయి.
ఇక్కడ వైసీపీ నుంచి వంగ గీత గారు పోటీ చేస్తున్నారండి. జనసేన నుంచి పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారు. ఇద్దరులో ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
పవన్ కళ్యాణ్ గారు ఇంకా అందరూ కన్ఫర్మ్ అయిపోరండి మొత్తం.
ఏం లేదు, ముసలోడు తమ్ముడు రేపో మాపు చేస్తాను, ముసలోడు తమ్ముడు చేస్తాం.
లేదంటే మామూలుగా పవన్ కళ్యాణ్ గారు ఇంత అంత మెజార్టీ రారు, యాభై ఏళ్ళు కానీ లక్ష దాకా ఉంటుంది.
ఇక్కడ వైసీపీ వాళ్ళు ఇక్కడ డిపాజిట్లు కూడా రావు పవన్ కళ్యాణ్కి అంటున్నారు
ఓ అలా అంటారండి, అలాగ అంటారు మామూలుగా.
నూటికి ముప్పై వస్తాయి అలాగే నెగ్గిన తర్వాత ఎత్తుంది.
అంటున్నారు.
అవన్నీ మామూలుగా సగం మంది ఓసీ బీసీలు అన్నీ మామూలుగా దీనికి దీనికి ఎన్ని వేస్తారో దానికి అన్నీ వేస్తారు. వాళ్ళు అలాగే అనుకుంటున్నారు. ముద్రగడకి ఏమీ లేదండి.
ముద్రగడ అంటున్నారు, వంగా గీత అంటుంది.
ముద్రగడ ఇంత క్రితం చరిత్ర ఏం లేదు.
ఏంటండి ఇవన్నీ ఉంటాయి మామూలుగా.
అతను నిలబడితే ఇక్కడ తెలిసిపోను, నిలబడక తెలదు.
అప్పుడు నిలబడితే చేయమనండి, చేయమనండి, చేస్తే మంచిదే కాదు.
అంటే అది చేస్తేనే తెలుసు, అసలు చేయకన్నా పక్క బోర్డు కాబట్టి తెలదు అతనికి.
మనకి చూడండి, రాజధాని
బాబు గారు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు.
మాకు మామూలుగా ఇక్కడ మాకు ఈ సీటు మాకు పిఠాపురం సీటు పవన్ కళ్యాణ్ గారు వస్తాం, మాకు చాలా ఆనందం అది.
కావాలన్నా అభివృద్ధి కావాలన్నా ఇద్దరు రావాలా. అదండి కుర్రోడు.
పవన్ కళ్యాణ్ గారండి ఒక పార్టీ అధినేత వచ్చి ఇక్కడ పోటీ చేస్తున్నారంటే ఆయన గెలిపించుకోవడానికి మేము కృషి చేస్తామండి. తర్వాత వీళ్ళందరూ కూడా కలిసికట్టుగా అందరూ వచ్చినా సరే అతను ఏం చేయలేరండి. దయ్యాలన్నీ కలిసినా దేవుడి ముందు పనిచేయండి. మేమైతే లక్ష మెజార్టీ కోరుకుంటున్నామండి పిఠాపురం నుంచి. అది ఇవ్వాలండి గ్యారంటీగా. అవునండి, అది ఖచ్చితంగా చేస్తారండి ఆయన. పవన్ కళ్యాణ్ గారు అంటే మాకు ఆ నమ్మకం ఉంది. అందుకే ఈరోజు ప్రతి జన సైనికుడు నాయకులు అందరూ కూడా కదిలి వచ్చారు, ఏకమయ్యారు. వాళ్ళన్నీ అలాగే చెప్తారండి. వాళ్ళు ఇప్పుడు ప్రతి జిల్లాకి ఎయిర్పోర్ట్ అన్నారు, అవ్వలేదు. అలాగే చికెన్ మటన్ షాపులు అన్నారు, అయ్యేం అవ్వలేదు. అలాగే వాళ్ళు జరగని మాటలే చెప్తారండి. ఇది ఖచ్చితంగా అవుతుందండి. జనసేన పిఠాపురం అడ్డా అండి.
పవన్ కళ్యాణ్ గారు గెలుస్తారండి ఖచ్చితంగా. పవన్ కళ్యాణ్ గెలుస్తారు, లక్ష మెజార్టీతో గెలుస్తారు. లేదండి, అలాంటి అలాంటిది ఏమి లేదండి. ఖచ్చితంగా ఇది బడుగు బలహీన బలహీన వర్గాల పార్టీ. అందరూ వస్తారు, అన్ని కులాల వారు వస్తారు. నేను యాదవ కులానికి సంబంధించిన వాడిని. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు లక్ష ఓట్ల మెజార్టీతో నెగ్గుతారు.
పోటీ చేస్తున్నారు.
అవునండి, ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ అండి.
ఇద్దరులో ఎవరు వస్తారు?
ఎందుకంటే వంగగీత ఐదు సార్లు ఎమ్మెల్యే చేశారండి, ఐదు సంవత్సరాలు ఎంపీ చేశారు. కానీ ఇక్కడ చేసింది అయితే ఏమీ లేదు, రోడ్లు లేవు, మినిమం ఫెసిలిటీస్ ఏం చేయలేదండి. ఎప్పటి నుంచో మా చిన్నప్పటి నుంచి ఎలా ఉందో ఇప్పుడు పిఠాపురం అలాగే ఉంది. అందువల్ల ఖచ్చితంగా మేము పవన్ కళ్యాణ్ వేస్తామండి. అంటే ప్రతి ఒక్కరు ఆయనకి సపోర్ట్ చేస్తున్నారండి. మేమైతే లక్ష్యాన్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నామండి. ఆయనకి పిఠాపురం గురించి చాలా క్లారిటీ ఉందండి. అంటే నైన్ మంత్స్ బ్యాక్ వచ్చినప్పుడే ఆయన పిఠాపురం ఏం చేయాలి, ఎలా ముందు తీసుకెళ్ళాలి, కొత్తపల్లి, ఉప్పాడ శారీస్, పిఠాపురం ఆధ్యాత్మిక నగరం, ఇవన్నీ కూడా ఆయన మైండ్లో ఉన్నాయండి. సో ఆయనకి వస్తే ఆయన ఖచ్చితంగా డెవలప్మెంట్ అవుద్ది. ముఖ్యంగా ఆయనకి బీజేపీ సపోర్ట్ ఉందండి.
ఆయన వస్తే ఫండ్స్ వచ్చి పిఠాపురం బాగా డెవలప్మెంట్ అవుద్దండి.
ఇక్కడ పోటీ చేస్తున్నారు. మేము గుంటూరు నుంచి వచ్చి మా వాళ్ళందరూ కూడా ఒక ముప్పై మంది దాకా ఉన్నారు. అందరూ వచ్చి ఇక్కడ ఈ నెల రెండు నెలలు ఇక్కడ ఉండి వర్క్ చేసి పవన్ కళ్యాణ్ గారిని అత్యధిక లక్ష ఓట్లు మెజార్టీతో గెలిపించాలని అన్ని ఊర్ల నుంచి కూడా ఇక్కడికి వచ్చి ఆయన గెలిపించాలని అందరూ జన సైనికులు వీర మహిళలందరూ రావాలని అంద అందరూ రావటానికి సిద్ధంగా ఉండారండి. పవన్ కళ్యాణ్ గారు అలాంటి మంచి వ్యక్తి వస్తే మన భావితరాల భవిష్యత్తు బాగుండిద్దని, అందుకని పవన్ కళ్యాణ్ రావాలని ఆయనకి హెల్ప్ చేసే మనస్తత్వం ఉంది. అదే చంద్రబాబు నాయుడు గారిని చూశారు, పవన్ జగన్ మోహన్ రెడ్డిని చూశారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా జనం అందరూ చూడటానికి ఆసక్తిగా ఉన్నారు. ఆయన చేసే మంచి పనులు అవన్నీ జనం అందరూ గుర్తుపెట్టుకుంటున్నారు, అన్నీ చూస్తున్నారు. ఈసారి పవన్ కళ్యాణ్ గారే గెల గెలవాలని ప్రజలు కూడా కోరుకుంటున్నారు.
జన జనసేన పవన్ కళ్యాణ్ అయితే అభివృద్ధి బాగా జరుగుతుందండి. ఓ లక్ష మెజార్టీ నెగ్గుతాడు ఆయన. పైగా మాది ఈ ఈ కాన్స్టిట్యూన్సీ కాదు, మేము రాజోల కాన్స్టిట్యూన్సీ వచ్చాము ఇక్కడికి. మేము రాజోల కాన్స్టిట్యూన్సీ వచ్చాం. ఎందుకు వచ్చాం? నాయకుడు నెగ్గాలి, ఆయన అభి అభివృద్ధిలోకి వెళ్ళాలి, అభివృద్ధి పిఠాపురం ఒక రూపురేఖలు లేకుండా చూద్దాడు ఆయన. చేస్తాడండి ఆయన. చేసి దమ్ముంది ఆయన దగ్గర, చేసి దమ్ముంది, చేసి సత్తా ఉంది. పవన్ కళ్యాణ్ అంటే ఏంటనుకున్నారు? ఒక నది నాయకుడు పిఠాపురం పోటీ చేస్తానంటే ఎంత ఆనందపడాలండి, ఎంత ఆనందపడాలి చెప్పండి. ఏ నియోజకవర్గం సరే పూజించేయాల అటువంటి నాయకుడు ఎక్కడ ఆ నియోజకవర్గం పెట్టుకుంటారు నిజంగానే. మాది రాజుల కాన్స్టిట్యూన్సీ. ఇక్కడ ఎందుకు వచ్చామంటే నిజంగా మా ఎస్సీ నియోజకవర్గం మేమైతే పూజ చేస్తాం, ఇలా అలాగే వీళ్ళు కూడా పూజ చేస్తారు. అటువంటి నాయకుడు పోటీ చేస్తున్నాడు. ఇలా
ఇప్పుడు వైసీపీ వాళ్ళు
మరో అయోధ్య అయిపోద్ది ఇక్కడ, మరో అయోధ్య. అది మీకు కూడా అర్థం చేసుకోండి, మరో అయోధ్య అయిపోద్ది పిఠాపురం, మరో అయోధ్య.
పిఠాపురం కూడా ఆధ్యాత్మికంగా బాగుంది కాబట్టి
అక్కడ నరేంద్ర మోడీ, ఇక్కడ పవన్ కళ్యాణ్ అంతే అంటారు సార్ వాళ్ళు.
చెప్పేసి అంటున్నారు జనం.
అధికార పార్టీకి ఏంటని మాడతారు. ఒకసారి నెగ్గిందా తెలుస్తుంది ఏంటోని, నీకు అర్థమైందా? కాపులే కాదు, బీసీలు, ఎస్సీ అందరి కులాలు కూడా ఐకమత్యంగా ఒకే తోడు, ఒకే తోడు. ఇంక దీనిలో తేడా ఏం లేదు, వన్ సైడ్ ఇక్కడ.
పవన్ కళ్యాణ్ గారు వస్తేనే అభివృద్ధి జరుగుతుందండి. ఇంతకుముందు వంగా వంగా గీత గారు కూడా ప్రజారాజ్యం నుంచి వెళ్ళిన ఆవిడే, ఆవిడ కూడా ఇందులో ఆవిడే. ఆవిడ చేసింది ఆవిడ చేసింది ఆవిడ చేసింది కానీ ఆవిడ కంటే ఈయన చేస్తే మాత్రం బాగా చేస్తాడు, అన్ని రకాలుగానే బాగా చేయగల క్యాపబిలిటీ ఉన్నవాడు ఈయన. వైసీపీ వచ్చినా సరే ఆవిడ చేసినా గవర్నమెంట్ సపోర్ట్ చేయాలి కదా, గవర్నమెంట్ సపోర్ట్ చేయదు ఈవిడ, అంచేత ఇంకా వాళ్ళు ఏం చేయలేరు. వైసీపీ వస్తే మాత్రం మొత్తం ఇప్పటికి ఇరవై ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది, ఇప్పుడు వస్తే ఇంకో ముప్పై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోద్ది. వాళ్ళు ఏమీ అభివృద్ధి అభివృద్ధి లేదు ఎక్కడనే, ఇప్పుడు అభివృద్ధి లేదు, ఎప్పుడు అభివృద్ధి లేదు. ఏదో ఏ ఇత్తనం అంటున్నారు కానీ కార్యక్రమం ఏ చేస్తున్నారు ఏమి ఎవరికి ఉపయోగపడేవి కావు. వైసీపీ వస్తే అభివృద్ధి ఏముందండి? ఇప్పుడు ఏముంది అభివృద్ధి? ఏ కొంతమందికి ఏయో తాయిలాలు పంచిపెడుతున్నారు అంతేగాని అంతగా అభివృద్ధి ఏం లేదు కదా. ఒక కంపెనీ మీద తీసుకొచ్చాడా ఎక్కడన్నానే? ఎక్కడన్నా ఎవరికన్నా ఉద్యోగాలు వేయించాడా? అవి వాలంటీర్లు అంటున్నాడు, అవి ఏమైనా ఉద్యోగాలా? అవి వైసీపీ కా పథకాలు ఎవరికి కావాలి? పథకాలు ఎవరికి కావాలి? పథకాలు ఆ పథకాల వల్ల ఎవరికి ఉపయోగం? ఆ పథకాల పేరు చెప్పి డబ్బులు వీళ్ళు తినేస్తున్నారు.
అంతేగాని పథకాలు ఎవరికి ఉపయోగం లేదు. ఎవరో కొంతమందికి ఏదో కొంతమందికి ఇస్తున్నారు, మొత్తం ఇచ్చినట్టు రాసుకొని డబ్బులు మాత్రం తినేస్తున్నారు అంతే.
ఎంత
ఇప్పటికే పన్నెండు లక్షలు అప్పు చేశాడు, ఇప్పుడు మళ్ళీ వస్తే ఎంత అప్పు చేస్తాడు? ఒక్క రోడ్డు వేయలేదు, అభివృద్ధి లేదు, ఏమీ లేదు. ఇంకేంటిది మొత్తం అంతానే. ఇక్కడ ఎంత ఓటుకి లక్ష రూపాయలు ఇచ్చినా ఇక్కడ వైసీపీకి ఎవరు ఓటు వేయరు.
ఎంత మెజారిటీ వస్తుంది అనుకుంటున్నారంటారు?
ఓ లక్ష మెజార్టీ వస్తుందండి, లక్ష మెజార్టీ ఈజీ. ఇప్పుడు రెండు కలిసే కదా, తెలుగుదేశంని మూడు కూటమి అయ్యాయి కాబట్టి పాత ఓట్లు చూసుకున్నా సరే తనకి డెబ్బై వేలు మెజార్టీ వస్తుంది.
అంటే కళ్యాణ్ గారు అని నుంచున్నాక ఇంకా మళ్ళీ సెకండ్ డౌటే లేదమ్మా. ఎంత లేదన్నా సరే వన్ ల్యాక్ మెజారిటీ మేము ఎక్స్పెక్ట్ చేసేది. దానికన్నా ప్రయర్గా ఇంకా I mean దానికన్నా ఎక్కువ వచ్చినా ఏం ఆశ్చర్యపోక్కర్లేదు. ఎందుకంటే వన్ సైడ్గా పబ్లిక్ అయితే డిసైడ్ అయిపోయి ఉన్నారు. మెయిన్ ప్రాబ్లం ఏంటంటే వంగ గీత గారు ఇంకోటి ఇంకోటో కాదు, జనసే జగన్ పాలన ఇసిగిపోయి ఉన్నారు పబ్లిక్. వైఎస్ఆర్సీపీ పాలన అంటేనే ఎవ్వరికీ కూడా పడట్లేదు ప్రస్తుతానికి ఉన్న పొజిషన్లో. అదనే కాకపోయినా కళ్యాణ్ గారు చేసిన మంచి కానీ, కళ్యాణ్ గారు అన్న ఆయన పాలసీస్ కానీ ప్రతిదీ కూడా ప్రజలు మెచ్చి ఈ రోజుని ఖచ్చితంగా కళ్యాణ్ గారికి లక్ష మెజారిటీ ఇచ్చే స్టేజ్లో ఇవాళ పిఠాపురం ఉంది. అవన్నీ ఏదో అంటారు కదా, మేమున్నామని చెప్పుకొని చెప్పుకోవడం కోసం ఉనికిని చాటుకుంటారు చూసారా, ఎప్పుడు ఆ ఆ బాపతి మాటలు తప్ప వాళ్ళకి ఇక్కడికి వచ్చాక వాళ్ళకి డిపాజిట్లు ఉంటాయో లేదో వాళ్ళని చూసుకోమనండి. డిపాజిట్లు ఉంటాయో లేదో, మెజారిటీ మాకు మెజారిటీ వస్తాం కదా, వాళ్ళ డిపాజిట్లు ఉంటాయో లేదో వాళ్ళని చెక్ చేసుకోమని చెప్పండి. ఇంకా ఆయన గురించి మాట్లాడటం వేస్ట్ అమ్మా. ఆయన ఒక లీడర్ కింద కన్సిడర్ చేయక్కర్లేదు. ఆయన కాపు అని ఏదో మేక పోలు ఏదో చూసారా తోలు కప్పుకొని చెప్పుకుంటుంది, అలాంటి భాషలు తప్ప ఆయనకి ఏమీ ఏం కాదు.
ముందుగా అందరికీ నమస్కారం అండి. నా పేరు పిల్ల రమేష్ జ్యోతి, పిఠాపురం నియోజకవర్గం. మరి పిఠాపురం నియోజకవర్గంలో చూసుకున్నట్లయితే ఇక్కడ ఉన్నటువంటి జనానికం ఏదైతే ఉన్నారో వారందరూ కూడా ఏకకంఠంతో మరి పవన్ కళ్యాణ్ గారు ఇక్కడికి వచ్చినందుకు వారంద ఆయనకి సాగర స్వాగతం సుస్వాగతం పలికించడానికి సన్ సంసిద్ధులై ఉన్నారు. వారందరూ కూడా ఎంతో సంతోషంగా ఈ నియోజకవర్గానికి ఆయన అధ్యక్షులు వారే ఇక్కడికి వస్తున్నారు అనే మాట ఆయన తెలియపరచడంతో చాలా సంతోషంగా ఉన్నారు. అలాగే మరి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఏదైతే కులమతాలని రెచ్చగొట్టే విధంగా ఏదైతే చెప్తున్నారో వాటన్ని అన్నిటికీ కూడా ధీటుగా ఇక్కడ ప్రజలందరూ సమాధానం చెప్పే రోజు దగ్గరలోనే ఉందండి. అలాగే ఇక్కడ ఉన్నటువంటి పిఠాపురం ప్రజలు ఎవరే మొత్తం అందరూ కూడా వారి యొక్క తీర్పును మరి ఎలక్షన్ రోజు ఖచ్చితంగా బలంగా శ్రీ పవన్ కళ్యాణ్ గారికి తోడుగా అండగా నిలుస్తామని చెప్పి వారు దృఢ నిశ్చయంగాతో ఉన్నారండి. ఎందుకంటే పిఠాపురం నియోజకవర్గం అనేది ఓన్లీ కేవలం కాపులకే పరిమితం కాదండి. కాపులు ఉన్నారు, బీసీస్ ఉన్నారు, ఎస్సీస్ ఉన్నారు, ఎస్టీస్ ఉన్నారు, ఇంకా మైనా ఇంకా చిన్న చిన్న వాళ్ళు ఎవరైనా మొత్తం అందరూ కలగలిపి ఉన్న ప్రదేశం అండి ఇది పిఠాపురం నియోజకవర్గం. పిఠాపురం నియోజకవర్గం ఎప్పుడు కూడా డెసిషన్ మేకర్గానే ఉంటుంది తప్ప ఒకరి కింద బానిసగా ఉండాలని మాత్రం ఆలోచించదండి. కానీ పిఠాపురం నియోజకవర్గాన్ని ప్రజలు ఎప్పుడూ కూడా అందరినీ స్వాగతిస్తూనే ఉన్నారు. అంటే వాళ్ళు ఏదో ఒకటి చేస్తారు, పిఠాపురాన్ని అభివృద్ధి చేస్తారు అనే విధంగా వాళ్ళు భావన చేసి గెలిపిస్తూనే వస్తున్నారు. కానీ గెలిచిన వారు పిఠాపురాన్ని అభివృద్ధి చేయకుండా వారి వారి స్వార్థ ప్రయోజనాల కోసం వారు నిరంతరం కృ అంటే వాళ్ళ స్వ స్వప్రయోజనాల కోసం ఉండడమే తప్ప పిఠాపురాన్ని అభివృద్ధి చేసింది లేదు. అందుకోసం అని చెప్పి ఇప్పటికైనా అన్నీ తెలిసిన వ్యక్తి, అన్నిటికీ ఒక సమన్వయ న్యాయం చేయగలిగే వ్యక్తి అని చెప్పి ధర్మ ముందు అన్నిటికన్నా ముఖ్యం ధర్మాన్ని రక్షించే వ్యక్తి మానవతా రూపంలో మన పిఠాపురానికి వస్తున్నారని చెప్పి ఆయనకి అందరూ కూడా సపోర్ట్ చేయడం జరుగుతుందండి.
పవన్ కళ్యాణ్ గారే వస్తారండి ఇక్కడైతేనే. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు తప్ప ఇంకెవరు పోటీ చేసినా పని అవదండి. ఒకవేళ వైసీపీ నుంచి దొరబాబుకు మంచి అయితే అతనికి ఇవ్వాలి కదా, అతను ఎందుకు తీస్తారా? వాళ్ళ వాళ్ళకి వాళ్ళకే నమ్మకం లేదు, వీళ్ళు ఎక్కడ ఏం మంచి చేయలేదు కాబట్టి ఎవరు వచ్చినా పని ఎవరు. పవన్ కళ్యాణ్ తప్ప ఇక్కడ ఎవరు పని ఎవరండి.
ఎంత మెజారిటీ వస్తుంది?
ఇక్కడైతే లక్ష మెజారిటీ అండి పవన్ కళ్యాణ్ గారు కంపల్సరీగా లక్ష మెజారిటీ వస్తుంది.
నన్ను గెలిపిస్తే
అతను అతను గెలి గెలిచిన ఎమ్మెల్యే అవుతే చాలండి, సీఎం దాకా అవసరం లేదు. ఎమ్మెల్యే అవుతే అతను సొంత డబ్బులతో పెట్టుకుంటాడు ఇక్కడ, సొంత డబ్బులే అండి. పైన సీఎం ఎవరన్నా అని అతను సొంత డబ్బులు ఉపయోగిస్తాడు. ఇప్పుడు దాకా బోలంత డబ్బులు ఇచ్చేసాడండి అతను. కంపల్సరీగా ఇక్కడ పవన్ కళ్యాణ్ అవుతారండి. డిపాజిట్లు రాకపోతే ఏడుగురిని ఎనిమిది మందిని దింపరు కదా. ఇప్పుడు ముద్రగడ పద్మనాభం గారు ఉన్నారు, ఎర్నో గొప్పమండి అతను. అతను ముద్రగడ పద్మనాభం గారు ఏమన్నారు, మా ఇంటికి రావాలని అన్నారు. మరి ఇప్పుడు జగన్ గారు వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆహ్వానించారా? ఆహ్వానించలేదు కదా. మరి ఎందుకు జాయిన్ అయ్యారు? మరి అది కూడా చెప్పాలి కదా. అతను ఏమన్నాడు, నేను రాజకీయాలు దూరంగా వెళ్ళిపోతున్నాను, నేను కాపు ఉద్యమాన్ని ఊపేస్తా ఆపేస్తున్నానని చెప్పాడు. మరి మరి కాపు ఉద్యమం అది ఇది అన్నాడు. మరి ఇప్పుడు మరి వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు. మరి కాపు ఉద్యమం చేసేవాడు నిజంగా ఇప్పుడు వైసీపీకి వెళ్ళినప్పుడు కంపల్సరీ అడగాలి కదా, నాకు ఇలా కావాలి, మమ్మల్ని ఇలా చేయాలి, మా వాళ్ళకి ఇలాంటి పదవులు ఇవ్వాలని. అదేం చెప్పలేదండి. ఏదండి పవన్ కళ్యాణ్ ఓన్లీ కాపు ఓటింగ్ కాదండి, అతను అందరిని ఆదరించాడండి.
ఇక్కడ పిఠాపురం.
అలాగే ఎలా చూడలేదు, అందరికి కూడా అతను డబ్బులు ఇచ్చాడు కదా. ప్రతి విషయంలో సాయం చేసేవాడు, ఏ విషయం అన్నానే ఐదు లక్షల బీమా కూడా పెట్టాడండి అతను. అతను ఇంకా రాజకీయంలో రాకుండా కూడా చాలామంది సాయం చేశాడు అతను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి one way news.